స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది, నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహమొకటేనురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా. పలుకాడే బంధువులున్నా నేస్తానికి సరికాదన్నా. మాయా మర్మం తెలియని చెలిమే ఎన్నడు తరగని పెన్నిదిరా. ఆ స్నేహమే నీ ఆస్తిరా, నీ గౌరవం నిలిపేనురా, సందేహమే లేదురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. త్యాగానికి అర్థం స్నేహం, లోపానికి లొంగదు నేస్తం. ప్రాణానికి ప్రాణం స్నేహం, రక్తానికి రక్తం నేస్తం. నీది నాదను భేదం లేనిది నిర్మలమైనది స్నేహమురా. ధృవతారగా స్థిరమైనది ఈ జగతిలో విలువైనది ఈ స్నేహమొకటేనురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది, నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహం ఒకటేనురా.
చేశాను, రైల్వేలో పోయాను. తర్వాత మాది పడమటి కేశవపురం విలేజ్. మా డ్రెస్సింగ్ ఎలా ఉండాలంటే చాలా పూర్గా ఉండేది. అట్లా దేవుడి ద్వారా మేము ఆశీర్వదించబడ్డాము. తర్వాత ఏంటంటే మన సార్లు ఎవరంటే శేష శేషాచార్ శేషాచార్ సారు హిందీ చెప్తాడు. పార్వతీ శంకర్ కైసా వివాహ హోతా హై అంటాడు. అది మనం చక్కగా చెప్పలేదు అనుకోండి, ఒక్క మాటలోనే జోర్ జోర్సే ఓ జోర్ జోర్సే హోతా అని అన్నామనుకోండి, వివాహం జోరు జోరు నాదిరా ఏకు నాదిరా అని పొట్టు పొట్టు కొడతాడు. మామూలు కొట్టు.
ఒక బిడ్డ ఆస్ట్రేలియా ఉంటుంది, పెళ్ళయింది. మన్మడు మన్మ మన్మరాలు ఆస్ట్రేలియాలో ఉంటారు. ఇద్దరు సాఫ్ట్వేరే, అల్లుడును వాళ్ళు. ప్లస్ మా అబ్బాయి ఈ సాఫ్ట్వేరే యుఎస్లో ఉంటారు. అబ్బాయి ఆ, కూడా కూడా మా సాఫ్ట్వేరే. భగవంతుని దయ వల్ల మాకు పెద్ద ఆస్తి అవి లేకున్నా కానీ విద్యాబుద్ధులు మా నాన్నగారు చెప్పి నేర్పించిన విద్యాబుద్ధులు దాంతోన మంచి విద్యను అభ్యసించి వాళ్ళు మంచి పరిపూర్ణవంతంగా జీవితం చేస్తుండ్రు. దానికి వాళ్ళని మంచి బ్రాటప్, మంచి డిఫరెంట్ ప్యాటర్న్లో ఉన్నా కూడా మంచి వాళ్ళని క్రమశిక్షణ చేయడం నా శ్రీమతి గురించి చెప్పాలను. ఆమె చిన్న ప్రతిస్పందన మనకు తెలియజేస్తూ చిన్న గీతం ద్వారా ఆ అభినందన మన ఆనందింపజేస్తామని ఈ కోరిక ఉంది. అందరికీ ఈ అభిప్రాయాన్ని ఈ అవకాశం ఇవ్వాలని నా మిత్రులను, మిత్రులు బంధువులను, వాళ్ళ బంధువులను అని కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. మా ఈ ప్రోగ్రాం లోపల అన్నిటికన్నా హ్యాపీనెస్ ఏంటంటే మా మామగారు స్కూల్లో ఈయన చదువుకోవడం, మా మామగారు స్కూలు ఒక టీచర్గా, ఇదే ఉర్దూ టీచర్ అనుకుంటాను, అలా ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకే నాకు పాట పాడాలని అనిపించి నేను పాట పాడుతున్నానండి. సడి చేయకు గాలి, సడి చేయబోకే, సడి చేయకు గాలి, సడి చేయబోకే, మరలి ఒడిలో రాజు పవళించే, సడి చేయకే. రత్న పీఠికలేని రారాజు నా స్వామి, మహారాజు కాకేమి, చిలిపి పరుగులు మాని కొలిచి పోరాదే, సడి చేయకే. ఏటి గలగలలకే ఎగసిలేచేనే, ఆకు కదలికలకే అదరి చూచేనే. నిదుర చెదరిందంటే నేనూరుకోనే సరి చేయకే. వెన్నెల నడిగే పాన్పు తేరాదే, నీడ మబ్బుల దాగు నిదుర తీరాదే. విరుల దీవెన భూమి విసిరిపోరాదే, సరి చేయకోగాలి సడిసేయబోకే. బడలి ఒడిలో రాజు పవళించేని సరి చేయకోగాలి.
యాభై ఏళ్ల కింద కార్యక్రమం, యాభై ఏళ్ల కింద ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన పాట ఇది. నిజానికి ఈ పాట పెట్టుకొని చాలా మంది పిల్లలు తల్లులు కూడా నిద్రపోయిన రోజులు ఉన్నాయి.
ఒక
అలాంటి అద్భుతమైన యాభై ఏళ్ళ కింది పాటని అందించిన వదిన గారికి అన్నయ్యకు నమస్కారాలు. నిజానికి యాభై ఏళ్ల కింది కార్యక్రమంలో అన్ని అద్భుతాలే, అన్ని విశేషాలే, అన్ని ప్రత్యేకతలే.
ఒక
హ్యాట్స్ ఆఫ్ టు ఆర్గనైజర్ మీ అందరికీ కూడా.
Thank you thank you. ఒక నిమిషం అండి, అసలు నాకు పాటలన్నీ చాలా తక్కువ, కొంచెం భయపడిపోయేదాన్ని స్టేజ్. కాకపోతే మా Sridevi గణేష్ గారని మా క్లోజ్ ఫ్రెండ్స్ అండి, వాళ్ళు కూడా వచ్చారు. ఒకసారి పరిచయం చేస్తాను వాళ్ళని కూడా.
ఇప్పుడు మాకు మ్యూజిక్ ఛానల్ మా ఫ్రెండ్ ద్వారా ఇది ఉంది. వాళ్ళు ఇప్పుడు మా మాతో వచ్చారు. మన ఈ ప్రోగ్రామ్ అంతా కూడా త్వరలో యూట్యూబ్లో అప్లోడ్ చేయబడుతుంది. అందరికీ నేను గ్రూప్లో లింక్ పెడతాను, మీరు అది పర్మనెంట్ రిజ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇండివిజువల్గా మనం వీడియోలు ఇవి చూసే అవకాశాలు లేవు. మా ఫ్రెండ్స్ సదుద్దేశంతో మాతో వచ్చి మీకు అంత ప్రోగ్రామ్ చేస్తాం, మీరు ఇంత ప్రోగ్రామ్ చేస్తున్నారని వచ్చారు. Sridevi గణేష్ అని సారు రైల్వేలో.
జయ గారు, మీరు ఒకళ్ళు దయచేసి ఇట్లా వచ్చి తీసుకుని అట్లా వెళ్తే మంచిగా ఉంటుంది. ఒక ఆర్డర్ ఇలా వచ్చి ఇలా తీసుకుని వెళ్తే ఆ, సరే కానీ మీరందరూ ఇట్లా వచ్చి ఇట్లా అట్లా వెళ్ళండి దయచేసి. వీళ్ళు అయిపోగానే నెక్స్ట్ రండి.
తర్వాత కొప్పుల సత్యనారాయణ గారు, జగన్మోహన్ రావు గారు ఒక్కొక్కరుగా వ్యక్తులు తీసుకోవాలి. పేరు లిస్ట్ ప్రకారం పిలుస్తున్నాం. ఇవ్వడానికి కాదు, తీసుకోవడానికి సార్. అన్న సార్ జగన్మోహన్ రావు గారు, తర్వాత సత్యరాములు గారు, ఉప్పల నరసింహ గారు, యాదగిరిరావు గారు, నిమ్మ శ్రీనివాసరెడ్డి గారు రావాలి ఒక్కొక్కరు. పి చంద్రన్ సార్, ఎం యాదయ్య గారు, పి చంద్రారెడ్డి గారు, ఎం భిక్షపతి గారు, సుగుణాకర్ రెడ్డి గారు, పూనా మనోహర్ గారు, యాదయ్య గారు, ఉమాపతి గారు, జి లక్ష్మారెడ్డి గారు, మనోహర్ రాజు గారు, శంకర్లింగం గారు, ఏ యాదయ్య గారు, బాలమల్లు గారు, ఆంజనేయులు గారు, దేవదాస్ గారు, యాదగిరి గారు, ఎల్లయ్య గారు, భూమిరెడ్డి గారు, భూమయ్య గారు. స్నాక్స్ స్నాక్స్ టీ కూడా ఉన్నాయండి. ఇంకా ఓట్ ఆఫ్ thanks అనే కార్యక్రమం కూడా.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది.
ఎన్నటికీ మాయని మమత నాదే నీది. విరిసిన కుసుమము నీవై మురిపించేవు, తావిని నేనై నిన్ను పెనవేసేను.
ఓహో మేఘము నీవై నెమలిని నేనై ఆశతో నిన్ను చూసి చూసి ఆడనా పాడనా ఆడనా
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది.
ఆ, ఆ, ఓ, ఆ,
కోటి జన్మలకైనా
కోరేదొకటే నాతో చెలిమై ఎప్పుడు
నీవుండాలి ఓహో, నీవున్న వేళ ఆ స్వర్గమేలా, ఈ పొద్దు ఎల్లవేళలందు ఉండని ఉండని ఉండని.
ఎన్నెన్నో
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాదే నీది.
ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను. ఆహా.
Thank you sir. అద్భుతమైనటువంటి ఒక పాటను అందించిన
Thank you, thank you, thank you so much.
Thank you Ganesh Sridevi గారు, thanks మాతో వచ్చి మమ్మల్ని ఆహ్లాదపరిచినందుకు చాలా thanks.
ఇక్కడ అవసరం
ఇప్పుడు స్నాక్స్ వస్తాయి త్వరలో, రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి. స్నాక్ తీసుకొని రిటర్న్ గిఫ్ట్స్ తీసుకొని వెళ్ళాలని ఎవరు దయచేసి ఇంతసేపు ఓకే ఉన్నాం.
సార్ అవధూత గారు, అలాగే రిటర్న్ గిఫ్ట్స్ అందరికీ ఉన్నాయి.
ఈ యాభై ఏళ్ళ చదువు కూడా ఇప్పటికే కాదు, ఎప్పటికైనా మనం కలిసి ఉండాలని, ఏదైనా మనం మాట్లాడుకోవడం మన అన్నలైనా మా ఫ్రెండ్షిప్ లైఫ్ కూడా అందరైనా కూడా మన గుర్తుగా మేము కోరుకుంటున్నాం.
Thank you అక్క, thank you, thank you very much. నిజంగా కూడా పాత జ్ఞాపకాన్ని భలే గుర్తు చేసింది దేవకి అక్క. దేవకి అక్క గారికి మెమెంటో బహుమతిగా ఇప్పుడు గిరిజక్కను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అయిపోయిందా అక్క? మీరు?